హాయ్ అండి. ఎప్పుడైనా పొట్లకాయ పల్లీలు కూర తిన్నారా? చాలా బాగుంటుంది. హై ప్రోటీన్, లో క్యాలరీస్ అండి. ఒకసారి తింటే వదిలిపెట్టరు. హాయ్, హలో, నమస్తే. Welcome back to Eshwari creations for all అండి. ఈరోజైతే ఈ శీతాకాలానికి తగ్గట్టుగా చాలా హెల్దీ అండ్ టేస్టీ కర్రీ పొట్లకాయల్ని పల్లీ వేసి వండుకోవటం అండి. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ముందరగా వచ్చేసి పొట్లకాయని శుభ్రం చేసుకుని ఇలా సన్నగా రౌండ్గా కానీ చిన్న చిన్న ముక్కలుగా కానీ మన ఇష్టం కట్ చేసుకోవాలండి. తర్వాత వీటికి వచ్చేసి ముందరగా పల్లీలు కావాలి. ఈ పల్లీలని ఎర్రగా వేయించేసి వాటికి కొంచెం పొట్టు ఉంచి కొంచెం పొట్టు లేకుండా ఉంచుకోవాలి. తర్వాత వచ్చేసి ఇలాగా పొట్లకాయ ముక్కల్ని కొంచెం ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందామండి. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే, వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు పల్లీలు వేగిపోయాయి కదండి. వాటిలో ముందుగా చెప్పినట్టు కొంచెం పొట్టు తీసేసి కొంచెం పొట్టు ఉంచి చల్లారాక దాన్ని గ్రైండ్ చేద్దాము. ఇప్పుడు ఒకసారి పొట్లకాయ ముక్కలు చెక్ చేసుకుందాం. చూడండి, పొట్లకాయ ఉడికిందా లేదా అనేది. పొట్లకాయకి ఎప్పుడు నీళ్లు పోయకుండా సాల్ట్ వేసామనుకోండి, పొట్లకాయలో ఉన్న వాటర్ వస్తుంది. ఇది ఈ శీతాకాలంలో మనకి వేడిని పుట్టిస్తుందండి. ఈ శీతాకాలంలో వచ్చే రుగ్మతలు ఉంటాయి కదండి, జలుబు, దగ్గు, అలాంటి వాటికి పొట్లకాయ దీని కాంబినేషన్గా పల్లి వాడామనుకోండి ఇమ్యూనిటీ బూస్టర్ అండి. ఐరన్ లెవెల్స్ పెరుగుతాయి. తర్వాత ఈ పీనట్స్లో షుగర్ కంట్రోల్ చేసేందుకు, తర్వాత మనకి ఒంటికి కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ ఈ పల్లీల్లో ఉంటాయండి. జీడిపప్పు కన్నా దీనికి హై ప్రోటీన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ పల్లీల్లోకి మనము ఇలాగా మనకి కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకుందాము. దీంట్లోకి ఇలా పచ్చి కొబ్బరి వేసుకున్నాం అనుకోండి, ఈ కర్రీ చాలా బాగుంటుంది. దీంతోపాటు మనకి మంచి డైజెషన్ కోసం కొంచెము జీలకర్ర వేస్తున్నానండి. జీలకర్ర వేసాక దీంట్లోకి మనము కొంచెము సాల్ట్, అది మన రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని దీనిని బరకగా ఒకసారి అయితే గ్రైండ్ చేసుకుందాము. అంటే పల్లీలు తగులుతూ పచ్చిమిరపకాయలు కొబ్బరి తగులుతూ ఉండాలండి. ఇలా అయితే బరకగా గ్రైండ్ చేసి పెట్టుకుందాము. పొట్లకాయ ముక్కలు ఇప్పుడు ఉడికిపోయాయి కదండి. వాటిని వేరే ప్లేట్లోకి తీసేసుకొని ఇదే బాండీలో మనం కొంచెం పోపు వేసుకుందామండి. పోపుకు వచ్చేసి దీంట్లోకి నువ్వుల నూనె వేసుకుంటే చాలా బాగుంటుందండి. నువ్వుల నూనె, 1 స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్లు మినపప్పు వేసుకుందామండి. ఈ పోపు మధ్యలో కూరలో తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. దీంతోపాటు కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఆవాలు చిట్లేదాకా, మినపప్పు ఎరుపు రంగు వచ్చేదాకా వేయించుకోవాలండి.
ఇలా పోపు మొత్తం వేగిపోయాక మనం ముందరగా సిద్ధం చేసుకున్న కొబ్బరి పల్లీల పేస్ట్ అనేది వేసుకొని పచ్చివాసన పోయి మంచి ఎరోమా రిలీజ్ అయ్యేదాకా వేయించుకోవాలండి. అలానే ఎర్రగా వేయించేసుకోకూడదండి, కొంచెం లైట్ పచ్చివాసన పోతే చాలా బాగుంటుంది. ఆ మసాలా వేగిపోయిన తర్వాత ముందరగా ఉడికించుకున్న పొట్లకాయ ముక్కలు కూడా వేసి బాగా కలిపి ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకున్నాం అనుకోండి, ఈ కూర చాలా హెల్దీ అండ్ టేస్టీ అండి. ఎందుకంటే దీంట్లో పచ్చి కొబ్బరి వాడుతున్నాం కదండి. పచ్చి కొబ్బరి అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. హెయిర్ గ్రోత్కే కాదండి, ఈ శీతాకాలంలో ముడతలు పడుతూ ఉంటుంది కదండి స్కిన్, వాటిని కూడా నిర్మూలిస్తుందండి. ఒక్కసారి అయితే ఈ రెసిపీ ఇలా ట్రై చేయండి. పొట్లకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుందండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి. Thank you so much for watching.